భూమి మీద అక్రమము విస్తరిస్తుంది, చాలామందికి ప్రేమ తగ్గిపోతుంది, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి అని ప్రభువు సెలవిచ్చాడు. కానీ చాలామంది వింటారు, కానీ దాన్ని పెద్దగా పట్టించుకోరు. అందుకనే అక్రమం పెరిగిపోతుంటే, అక్రమకారులు చెలరేగిపోయి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే, వాళ్ళు నచ్చినట్టుగా అక్రమమైనటువంటి మాటలు, అక్రమమైనటువంటి ప్రతీది కూడా డెవలప్మెంట్ అయిపోతుంది, వాళ్ళు పైకి వచ్చేస్తున్నారు అంటే మీరు గమనించాలి, దేవుని వాక్యము నెరవేరుతుంది. ఎక్కడ చూడండి అక్రమమే విస్తరిస్తుంది. వాళ్ళే బాగుంటారు. అక్రమంగా నడిచేవాళ్ళు వాక్యాన్ని విసర్జించి, దేవుణ్ణి విసర్జించి భక్తిహీనులుగా మార్చబడినటువంటి వాళ్ళు బాగుంటాం మనం చూసినప్పుడు మనం నిరుత్సాహపడకూడదు. కానీ